హాయ్ అండి, ఈ మిక్సీ డెడ్ కండిషన్లో నా దగ్గరకు వచ్చింది. లోపల చూస్తే ఏవో ఉన్నట్టు అనిపించింది. ఓపెన్ చేసి చూద్దాం. మిక్సీ ఓపెన్ చేసుకుంటున్నా. ఈ ఎలకలు ఉంటాయి కదా, మిరపకాయలు అవన్నీ తెచ్చిపెట్టేసినట్టున్నాయి. నాకు విషయం అర్థం కాలేదు, దీనికి ఎంట్రీ పాయింట్ ఎక్కడా లేదు, ఎలకలు ఎట్లా వెళ్ళాయి అనేది అర్థం కాలేదు. ఎన్ని మిరపకాయలు తెచ్చిపెట్టాయో. ఎంత తీసి పక్క పడేద్దాం. మెయిన్ కార్డు పక్క తీసేస్తున్నా. తీసేసి ఒకసారి సిరీస్లో చెక్ చేద్దాం. Motor neutral wire, speed cables check చేస్తున్నా. కంటిన్యూటీ అయితే వస్తుంది. ఏమంటే బాడీ కూడా షార్ట్ వస్తుంది, ప్రతి కేబుల్కి వస్తుంది బాడీ షార్ట్. బాడీ షార్ట్ రాకపోయింటే క్లీన్ చేసి ఇచ్చేసేవాడిని. బాడీ షార్ట్ ఉండడం వల్ల మొత్తం మోటార్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. మోటార్ అయితే ఓపెన్ చేసుకుంటున్నా. మోటార్ పక్క తీసేసాను. దీనికి రెండు స్క్రూలే ఉన్నాయి, స్క్రూలు ఓపెన్ చేసేద్దాం. కార్బన్లు అయితే పక్క తీసేసుకుందాం. కార్బన్ పక్క తీసేసుకున్నా.
మోటార్ వైండింగ్ బాడీకి టచ్ అవుతుంది, అందుకు బాడీ షార్ట్ వస్తుంది. సరే, మోటార్ వైండింగ్ ఇప్పుడు ఒకసారి బాడీ షార్ట్ చెక్ చేద్దాం. కాయిల్ ఓకే ఉంటే ఫిట్టింగ్ చేసి చేయొచ్చు. బాడీ షార్ట్ అయితే ఏం కనబడట్లేదు. ఎలాగో ఓపెన్ చేసాం కదా, మొత్తం సర్వీసింగ్ చేసి ఇచ్చేద్దాం. వాచర్స్ అయితే తగ్గాయి, వాచర్స్ వేసుకున్నాను నేను. మొత్తం బుష్లకు మొత్తం ఆయిల్ అప్లై చేసుకుంటున్నా. కొన్ని ట్యాగులు అయితే కట్ అయ్యాయి, ట్యాగులు కూడా వేసేసుకుంటున్నా. టైం వేస్ట్ చేయకూడదు కాబట్టి స్పీడ్ పెట్టేశాను video. Back side nut open చేసి బాల్ వేసుకుందాం. బాల్ వేయకుంటే మోటార్ ఫ్రీగా రన్నింగ్ అవ్వదు, మోటార్ కూడా తొందరగా చెడిపోతుంది. ఇంత ఫ్రీగా రన్నింగ్ అవుతుంది. మీకు ప్లే ఎక్కువ లేకుండా చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. కార్బన్ బుష్లు పెట్టేసి ఒకసారి చెక్ చేద్దాం. సిరీస్లో అయితే చెక్ చేస్తానండి. కామన్ వైర్ స్పీడ్ కంట్రోల్స్ check చేస్తున్నా. మళ్ళీ ఏదైనా బాడీ షార్ట్ ఉందేమో చూద్దాం ఒకసారి. బాడీ షార్ట్ అయితే ఏం కనపడట్లేదు. ఏ కేబుల్కి కూడా బాడీ షార్ట్ రావట్లేదు.
కార్బన్ బుషులు పెట్టేటప్పుడు నేను విషయం గమనించాను, పిన్స్ సాల్డింగ్ అనేది సరిగా లేదు. అవి మొత్తం సాల్డింగ్ చేసుకుందాం నీట్గా. చూసారా, పిన్స్ సాల్డింగ్ లేదు అసలు. నేను మొత్తం సాల్డింగ్ చేసుకుంటాను నీట్గా. మోటార్ పక్కన పెట్టేసి క్యాబినెట్ ఫిట్ చేసేద్దాం. ఈ రబ్బర్ మాత్రం మర్చిపోద్దండి, అంటే మోటార్ షేక్ వస్తుంది. ఇది సాఫ్ట్ కాయలు అప్లై చేస్తున్నా. క్యాబినెట్ అయితే ఫిట్ చేసేసి స్క్రూస్ ఎక్కించేసుకుందాం. అయితే 4 స్క్రూలు ఫిట్ చేసుకుంటున్నా. మ్యూజిక్ అది పెట్టచ్చు కానీ ఈ కాపీరైట్ క్లెయిమ్లు, కాపీరైట్ స్ట్రైకులు ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి. అవన్నీ లేకుండా వాయిస్ ఓవర్ ఇస్తుంటాను అంతే. మీకు బోర్ కొడుతుండొచ్చు, తప్పదు.
ఫుల్ టైట్ అయితే చేసేసాను. స్పీడ్ కంట్రోల్స్ కొంచెం లూజ్ ఉన్నాయి పిన్నులు, అవి కొద్దిగా ప్రెస్ చేసి టైట్ చేస్తున్నా. మీరు వచ్చేసి కామన్ వైరు నట్టు కూడా ఒకసారి చెక్ చేసుకుందాం, టైట్ ఉంది. స్పీడ్ కంట్రోల్స్ ఎలాగైనా ఇచ్చేసేయండి. తర్వాత స్పీడ్ చెక్ చేసుకున్నప్పుడు మీరు మార్చుకోవచ్చు. నేనైతే ముందు ఎలా ఉందో అలా ఫిట్ చేసేసాను. మెయిన్స్ కార్డ్ అయితే అటాచ్ చేస్తున్నా. కార్డు ప్రాబ్లం ఉందా లేదా చెక్ చేసుకుందాం ఒకసారి సిరీస్లో. కార్డు అయితే ఏం ప్రాబ్లం లేదు. సర్క్యూట్ బ్రేకర్కి కనెక్షన్స్ ఇచ్చేస్తున్నా. అంతా అయితే ప్యాక్ చేసుకుందాం. కప్లర్ కూడా డ్యామేజ్ అయింది, అది కూడా మార్చమన్నాడు కస్టమరు. సిరీస్లో అయితే ఓకే, డైరెక్ట్ చూడండి, పర్ఫెక్ట్ రన్నింగ్ ఉంది. Okay friends, thank you, bye.